ఈ వీడియోలో నేను కొబ్బరి పచ్చడి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి టిఫిన్లోకి చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. దీనికి కావాల్సినవి చూద్దామండి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయను తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు చెప్పే ఈ క్వాంటిటీ అన్ని నేను ఒక కప్పుకు సరిపడినాయండి. ఇక్కడ నేను పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ సాయిగుళ్ళు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక రెబ్బ కరివేపాకు తీసుకున్నాను. మీ కారానికి తగినన్ని ఎండుమిర్చి పచ్చిమిర్చి తీసుకోవాలండి. నేను ఒక ఐదు ఎండుమిర్చి రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బని ఇలా పొట్టు వలిచి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తయారీ విధానం చూద్దామండి. పొయ్యి మీద ఇలా ఒక కళాయిని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఫస్ట్ మనం పల్లీలు యాడ్ చేసుకోవాలి. దీనిని చక్కగా కలుపుకొని వీటిని దోరగా వేగించుకోవాలండి. ఇక్కడ చక్కగా వేగుతున్నాయి. ఇంకా ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ధనియాలు, జీలకర్ర, సాయిగులను యాడ్ చేసేయాలి. దీనిని కొంచెం వేగించుకోవాలి. ఇంకా ఇందులోనే అవి వేగాక పచ్చిమిర్చి, ఎండుమిర్చిని ఇందులో యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా చక్కగా ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలండి. అలానే నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇవి కొద్దిగా వేగాక ఇందులో కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తరిగాం కదండి, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనిని చక్కగా కలుపుకోవాలి. కొద్దిగా వేగనివ్వాలండి ఈ కొబ్బరిని కూడా. ఇది కొద్దిగా వేగాక ఇందులో మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా చక్కగా కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇంకా ఇది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా ఇందులో వెల్లుల్లి రబ్బర్ని యాడ్ చేసేసుకోవాలి. దీనిని కూడా కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇంకా ఇది వేగిన తర్వాత ఫైనల్గా చింతపండును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇది ఒక టూ మినిట్స్ వేగాలండి, అంతే. ఇక్కడ ఉన్నవన్నీ చక్కగా వేగితేనే పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంక ఇది మొత్తం చల్లారిపోయిందండి. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ వేసేసాక ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో కొంచెం వాటర్ వేసి ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇంక ఇది నేను మొత్తం మిక్సీ పట్టాను. ఇంక ఇలా ఒక బౌల్లోకి దీనిని మనం తీసుకోవాలి. ఇక్కడే ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకోవాలి. ఈ పచ్చడికి ఇంకా తాలింపుని పెట్టుకుందాము. పొయ్యి మీద ఒక చిన్న మూకుని పెట్టి దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇంక ఇది వేగిన తర్వాత దీనిలోనే పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇంకా ఫైనల్గా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఆఫ్ చేసేది తాలింపు రెడీ అయిపోయింది. ఇంక ఈ తాలింపుని తీసుకెళ్ళి మన పచ్చళ్ళు యాడ్ చేసేసుకోవడమే అండి. టేస్టీ టేస్టీ కొబ్బరి పచ్చడి రెసిపీ రెడీ. ఇది చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.